ఒకసారి వీడియో క్లిప్ చూడండి.
గురించి భయపడ్డానో సరిగ్గా అదే జరిగింది. Sarcoma lympho of the intestine.
మళ్ళీ సాయంత్రం కరెక్ట్గా 4-5 తర్వాత ఫోన్ చేశారు. అది చిరంజీవి వాయిస్. సార్ మిమ్మల్ని చూడాలి, నేను మీ స్టోరీ నేను అది నటించాను పలానా పున్నమనగర్లో, ఒకసారి చెన్నై వస్తారన్నాడు. కారు పంపించి కారు వచ్చింది. చిరంజీవి లెగిసి వచ్చి నన్ను తీసుకొచ్చాడు. చిరంజీవి గారు లెగిసి నన్ను తీసుకొస్తుంటే వాళ్ళ నుంచోరా? ఎవరైనా చిరంజీవి వస్తే అప్ప అంటారు. చిరంజీవి నన్ను తీసుకొస్తుంటే వాళ్ళందరూ నన్ను ఎంత చూస్తున్నారు. సినిమా యాక్టర్లు మొత్తానికి యేసయ్య సువార్త చెప్పాను, ప్రార్థన అన్నాను, ప్రార్థన చేస్తానన్నా. ప్రతి ఒక్కరూ తలదించుకున్నారు. నేను చెప్పిన స్త్రీలు వాళ్ళు కూడా తల మీద ముసుగేసుకొని మోకరించారు. దేవుని స్తోత్రం.
ఇలాంటి అబద్ధాలు సాక్ష్యం అనే పేరిట ఎన్నో చెప్పాడు. అయినా కానీ కొంతమంది కొండగొర్రెలు ఇతనికే సపోర్ట్ చేసుకుంటూ వస్తున్నారు. బైబిల్లో ఒక ఆజ్ఞను పాటించట్లేదండి స్పష్టంగా. నీ దేవుడైన యెహోవాను పూర్ణ వివేకంతో, అంటే మైండ్ వాడాలి. ఇతరులు చెప్పింది నిజమా కాదా అని వెరిఫై చేసుకోవాలి, మైండ్ వాడాలి. కానీ మన క్రైస్తవంలో అంధత్వాన్ని ఆత్మీయత అనుకుంటూ మోసపోతున్నారు. అంధత్వాన్ని ఆత్మీయత అనుకుంటూ మోసపోతున్నారు. ఆ వీడియోలో అది కొంచెం పెద్ద వీడియోనే, చాలా ఇంట్రెస్టింగ్గా చెప్తాడు ఆయన. దాన్ని ఎడిట్ చేసి పెట్టాను. ఆ మేమ్స్ ఎందుకు వాడానంటే నాన్ క్రిస్టియన్స్కి ఇతను చెప్పేది కామెడీ, ఇతను సీరియస్ క్రిస్టియన్ కాదు అని తెలియజేయడం కొరకు మాత్రమే అది వాడాను వాళ్ళకి చెప్పడానికి. ఇలాంటి అబద్ధాలు చాలా ఆడాడండి, చాలా ఆడాడు. చిరంజీవి గారు ఇతనికి ఫోన్ చేశారంట. దాన్ని చాలా పెద్దగా ఆసక్తికరంగా అది పెద్ద వీడియో, దాన్ని ఎడిట్ చేసి పెట్టాను. అప్పుడు నాకు నేను చాలా బిజీ అని చెప్పానంట. అప్పుడు చిరంజీవి గారు మరి ఎలా కావాలంటే నాకు అరకులో మీటింగ్ అంటే నాకు అరకులో షూటింగ్ ఉంది, ఆ షూటింగ్ దగ్గర రండి అనేసి అని పిలిచినట్టు. అక్కడ వెళ్ళినంట డైరెక్టర్ హీరోయిన్స్ ఉన్నారంట. వాళ్ళందరికీ ప్రార్థన చేసి సువార్త చెప్పానేసి అంటున్నాడు. ఎందుకు ఇన్ని అబద్ధాలు? మరలా రీసెంట్ ఇంటర్వ్యూలో పున్నం నాగ్ ఆ స్టోరీ మీద అంటే నాకు తెలియదండి, నా సాక్ష్యం చెప్పుకుని పోతుంటే ఎవరో నాకు ఈ సినిమా స్టోరీ మీ స్టోరీ లాగే ఉందని చెప్తే నేను అప్పటి నుంచి చెప్పడం మొదలెట్టాను. నాకు కూడా తెలియదు, నాకు ఆ ఇండస్ట్రీ వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదు అనేసి రీసెంట్గా ఒక ఆమె అడిగింది, పున్నం నాగ్ స్టోరీ మీదేనంటే దానికి సమాధానం చెప్పాడు. మరి ఇందులో మాత్రము చిరంజీవి గారు వచ్చారు, ఫోన్ చేశారు, కలిశారు, ఇవన్నీ చెప్పుకుంటూ వస్తుంది. ఇవన్నీ అబద్ధాలండి, అన్ని అబద్ధాలు. ఎలా నమ్ముతున్నారు ఇలాంటి అబద్ధాలు మీరు? ఆ సంఘటన జరిగినప్పుడు ఈయన ఆల్రెడీ పాస్టర్ అయ్యాడంట. అంటే అది దగ్గర దగ్గర సినిమా 45 ఇయర్స్ అవుతుందండి. అంటే ఆయనకి 60 అని చెప్పాడు రీసెంట్గా. అంటే 15 ఇయర్స్ అప్పటికే ఈయన పాస్టర్ అయిపోయాడు అక్కడ. మరి చిరంజీవి గారికి ఎలా తెలిసింది ఈయన గురించి? మరి అప్పుడు న్యూస్ పేపర్లో ఈయన గురించి వచ్చిందా, టీవీలో ఈయన గురించి వచ్చిందా? ఏం లేదు.
ఇంకా చాలా అబద్ధాలు ఆడతాడు. కానీ అసలు ఎందుకు క్రైస్తవ్యము మరీ ఇంత మూర్ఖంగా కొంతమంది క్రైస్తవులు వెంబడిస్తున్నారు అర్థం కావట్లేదండి. It is really sad. ఆ పాట కూడా కోయి కోయని పాట, క్రిస్టియన్ సాంగ్ ఏంటండి అది? కోయారే చందమామ, అది క్రిస్టియన్ సాంగ్ కాదు కదా. ఆయన అసలు నిజంగా ఆయన కోయ జాతి వాడా కాదని కదా ఒక ప్రశ్న ఉంది ఇక్కడ. అదొక వేరే రిలీజియస్ సాంగ్ అది. మళ్ళీ దాన్ని క్రిస్టియన్ సాంగ్ ప్రమోట్ చేస్తున్నారు. అవి క్రిస్టియన్ లిరిక్స్ అన్నవి, అవి సంఘాలలో పాడుతున్నారు. ఒకసారి ఆలోచించండి, మరీ మూర్ఖంగా ఇలాంటి వాళ్ళని వెంబడించకండి. ఇతను చాలా అబద్ధాలు ఆడాడు, చాలా అబద్ధాలు ఆడాడు. ఆ సినిమా అది డైరెక్ట్ తెలుగు సినిమా కాదండి, అది కన్నడ రీమేక్. అది కన్నడ రీమేక్, దాని స్టోరీ వేరే. చిరంజీవి గారు ఇతనికి ఎందుకు ఫోన్ చేస్తారండి? అయినా అసలు చిరంజీవి గారి గురించి తెలుసుకునే అవకాశం ఎలా ఉందండి? అప్పుడు మీడియా ఉందా? సోషల్ మీడియా ఉందా? పోనీ న్యూస్ పేపర్లో ఇంగ్లీష్ వచ్చిందా? పోనీ టీవీలో కనబడుతున్నాడా? ఆ స్టోరీ నా చెప్తున్నాడా? వాక్యం ఏం చెప్తుంది? ప్రతి ఆత్మను పరిశీలించండి, అవి దేవుని సంబంధంగా పరిశీలించండి అంటే పట్టించుకోరు. బెరాసంగ విశ్వాసాలు అంటే పట్టించుకోరు. న్యాయమైన తీర్పు తీర్చిందంటే పట్టించుకోరు. పూర్ణ వివేకంతో దేవుని ప్రేమించంటే పట్టించుకోరు. కేవలం అంధత్వంలో వెళ్తూ ఇలాంటి వాళ్ళని గుడ్డిగా వెంబడిస్తున్నారు. మోసపోకండి, దేవుడు వెక్కిరింపబడడు, దేవుడు వెక్కిరింపబడడు, మోసపోకండి.